నేనైతే ఖచ్చితంగా కూటమి తరపున ప్రజాక్షేత్రంలో అయితే ఉంటా. అది అసెంబ్లీ కావచ్చు, పార్లమెంట్ కావచ్చు.
సార్, అంతర్గత శక్తులు.
అసలు నాకు ఛాలెంజ్ లేకపోతేనే, అంటే మరీ కిక్ సినిమాలో రవితేజ అంత కిక్ కాదు, కానీ నాకు ఛాలెంజ్ ఉంటేనే కొంచెం థ్రిల్ ఉంటుంది, లైఫ్కు అర్థం ఉంటుంది. నేను ఛాలెంజ్ యాక్సెప్ట్ చేసేవాడిని కాకపోతే ఇంకో పది పదిహేను సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉంటాడు అనే టైంలో ఎంతోమంది నాయకులు పోలీస్ స్టేషన్లకు మామూలు ఇచ్చి హౌస్ అరెస్ట్ చెయ్యి అని చెప్పి, ఎవరైనా ఒక పిలిపిస్తే హౌస్ అరెస్ట్ చెయ్యి అని చెప్పి పోలీస్ స్టేషన్కి మామూలు ఇచ్చిన నాయకులు మీ అందరికీ తెలిసే ఉంటుంది. సో ఆ సమయంలో నేను తిరుగుబాటుగా అతను చేసిన తప్పులన్నీ మాట్లాడినవాడిని, వాడినే తట్టుకున్నవాడిని, ఈ అంతర్గత శక్తుల్ని తట్టుకోలేనని మీరు ఎలా అనుకుంటున్నారు? చూద్దాం. ఎందుకంటే బహిర్శత్రువుని ఎదుర్కోవటం తేలిక, వెనకున్న శత్రువుల్ని ఎదుర్కోవటం డెఫినెట్గా కష్టం. కష్టమైనా మరి ఇప్పుడు తట్టుకోవాలి, ఖచ్చితంగా తట్టుకుంటాను. నేను అసలు అసెంబ్లీ అడగలేదు, నేను ఇంకా నరసాపురం అడుగుతున్నాను. మరి ఇందాక చెప్పాను కదా, దేవుడు ఏది రాశాడో, ఈ నాయకులు నా నెత్తిన ఏ సీటు రాస్తారో నాకైతే నిజంగా తెలియదు. వార్తలే చూసా మీకులాగా. మీరు అనుకుంటేలో తప్పులేదు, కానీ తెలియనప్పుడు తెలియదని చెప్పడంలో కూడా తప్పులేదు. నేను ఏదో డాబుకి నాకు అన్నీ తెలుసని చెప్పుకోను, ఎందుకు ఊరికే వేస్ట్. చూద్దాం ఒకసారి రేపు చంద్రబాబు నాయుడు గారు వస్తున్నారు కాబట్టి జాయినింగ్ ఉంటే ఎలాగో తెలుస్తుంది. జాయినింగ్ లేకపోతే ఏమన్నా జాయినింగ్ అన్నారు కదా అని మీరే అడగవచ్చు, ఆయన ఏం చెప్తారో ఏనండి.
ఈ నియోజకవర్గంలో
లేదు, అవకాశం సంగతి మనకు అనవసరం, అవసరం లేదు, రాదు. ఏమంటే బోడిగుండు ఎందుకన్నట్టు నాకు తెలిస్తే ఎప్పుడో చెప్పేవాను కదా బాబు ఉంది. కాకపోతే నేను టెన్షన్ ఎక్స్ప్రెస్ చేయలేను. నేను ఏదైనా సరే నవ్వుతూ ఈజీగా తీసుకుంటాను, కడుపు చేయవలసి వచ్చినప్పుడు కడుపు చేస్తాను. ఓకే గారు, నేను పోటీలో ఉంటే ఆయన పోటీ చేయను అని అన్నారు. సో తండ్రి కొడుకుల మధ్యన పోటీ ఉండదని నేను అనుకుంటున్నాను.
సార్ మీకు.
ఇప్పుడు ఒక్కవేళ ఇచ్చినా చెప్పలేని పరిస్థితి, సో అంచేత ఇవ్వలేదనే చెప్తాను, ఇచ్చినా చెప్పను, స్థితిలో లేను. ఎందుకంటే నా ఆశయం మళ్ళా ఇక్కడి నుంచి కూటమి అభ్యర్థిగా, మళ్ళీ అండర్లైన్ చేసి చెప్తున్నాను, లేదంటే మళ్ళీ రకరకాల విపరీత అర్థాలు తీసేస్తారు, మనం కాదు కొన్ని బ్లూ ఛానల్స్. సో అంచేత కూటమి అభ్యర్థిగా నరసాపురం నుంచి సర్వేలు చేసుకోండి.
కనీసం రెండు లక్షల మెజారిటీతో నెగ్గుతాను అని మీకు అనిపిస్తే అవకాశం ఇవ్వండి అని చెప్పి నా వంతు ప్రయత్నం తెలియజేసే ప్రయత్నం నేను చేస్తున్నా. సో నా నాకు నా నమ్మకం కూటమి అభ్యర్థిగా పార్లమెంటుకి సర్వేల అనంతరం అవకాశం వస్తుందేమో అని నా భావన. ఒకవేళ అది కాదు, మరి నాకు ఈసారి నువ్వు ఉండవలసింది కేంద్రంలో కాదు రాష్ట్రంలోనే అని నేను నమ్మే వెంకటేశ్వర స్వామి నా నెత్తిన రాస్తే యాక్సెప్ట్ చేస్తాను. ఉంటాం ఢిల్లీయా అమరావతి అనేది మరి రెండు రోజుల్లో తేలుతుందని నేను అనుకుంటున్నా. ఆల్రెడీ తేలిపోయిందని కొన్ని ఛానల్స్లో వచ్చింది. సో అదో ఏదో ఏదో ఒకటి నిజమవుతుంది. కేంద్రమా, నేను కోరుకున్న కేంద్రమా, ప్రజలు కోరుకుంటున్న రాష్ట్రమా? ఎందుకంటే మెజారిటీ పీపుల్ మీరు అసెంబ్లీకి రండి, మీరు స్పీకర్ స్థానంలో ఉండాలి కొందరు, అలా రకరకాలుగా ఏదో సోషల్ మీడియాలో వస్తుంది. ఏమో మరి నాకు నేను కోరుకునేది అనుకున్నామని జరగవు అన్నీ, అనుకోలేదని ఆగవు కొన్ని, జరిగేవన్నీ మంచికని అనుకోవటమే మనిషి పని అది. సో ఆత్రేయ గారి సినిమా పాట అది. ఏ సినిమా? మురళీకృష్ణ. సో ఆ పాటను నేను బలంగా నమ్ముతాను. చూద్దాం మరి దేవుడు ఏం రాశాడో, ఈ నాయకులు ఏం రాయబోతున్నారో ఒకటి రెండు రోజుల్లో తెలుస్తుంది. ఒకటి నిజం, మరి ఆ న్యూస్ని బట్టి చూసినా ఏ రకంగా చూసినా పోటీలో అయితే ఉంటాను, ఉండాలి అన్నది డిసైడెడ్.